హలో పిల్లలు, నేను మీ అపర్ణ టీచర్, మహేశ్వరం బాయ్స్ స్కూల్లో ఫిజికల్ సైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. పిల్లలు, మనం ముందు వీడియోలో సంయోజనీయ బంధం అంటే ఏంటి, ఆ బంధం ద్వారా కొన్ని అణువులు ఎలా ఏర్పడతాయి అనేవి చర్చించుకున్నాం కదా. ఎస్, అలాగే ఇంకా కొన్ని అణువులను ఈ ఉదాహరణల ద్వారా ఎలా ఏర్పడతాయి అనేది మనము ఇవాళటి వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా మీథేన్ అణువు ఏర్పడుట. మీథేన్ యొక్క ఫార్ములా సిహెచ్ ఫోర్. దాంట్లో కార్బన్ యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం వచ్చేసి one s two, two s two, two p four, అవునా? అలాగే హైడ్రోజన్ ఎలక్ట్రాన్ విన్యాసం ఏంటి? One yes one. అయితే ఈ మీథేన్ అణువు ఏర్పడడానికి బంధానికి కావలసిన కార్బన్ పరమాణువు నాలుగు ఎలక్ట్రాన్లను ఇస్తుంది. ఎలా? ఒక్కొక్క హైడ్రోజన్ పరమాణువుకు ఒక్కొక్క ఎలక్ట్రాన్ చొప్పున. అదేవిధంగా ఒక్కొక్క హైడ్రోజన్ పరమాణువు ఒక ఎలక్ట్రాన్ చొప్పున ఇస్తాయి. ఇలా ఇవ్వటం వల్ల కార్బన్ యొక్క వ్యాలెన్సీలో అష్టక విన్యాసం ఏర్పడి సిహెచ్ ఫోర్ అణువు ఏర్పడడానికి దారితీస్తుంది. ఇలా సిహెచ్ ఫోర్ అణువులో నాలుగు సిహెచ్ సంయోజనీయ బంధాలు ఏర్పడతాయి. ఈ అమరికను చూస్తే మనకు అర్థమవుతుంది కదా, సిహెచ్ ఫోర్ కార్బన్ చుట్టూ నాలుగు హైడ్రోజన్లు పంచుకోబడ్డాయి ఎలక్ట్రాన్లను. ఇలా మనకి సి నాలుగు సిహెచ్ సంయోజనీయ బంధాలు ఏర్పడ్డాయి. నెక్స్ట్ మనకి అమ్మోనియాను తీసుకుందాం. అమ్మోనియా యొక్క ఫార్ములా ఏంటి? N H three. N nitrogen యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం ఏంటి? One s two, two s two, two p three, అవునా? దీని వ్యాలెన్సీ కక్షలో ఐదు ఎలక్ట్రాన్లు ఉన్నాయి. దీనికి ఇంకా ఎన్ని ఎలక్ట్రాన్లు కావాలి అష్టక విన్యాసం పొందడానికి? మూడు ఎలక్ట్రాన్లు అవసరం, అవునా? ఆ మూడు ఎలక్ట్రాన్లను ఈ నైట్రోజన్ హైడ్రోజన్తో పంచుకుంటుంది. అలా పంచుకోవడం వల్ల ఇక్కడ మూడు ఎన్హెచ్ ఏక సంయోజనీయ బంధాలు అనేవి ఉంటాయి. ఇక్కడ ఏమవుతుంది చూడండి, ఒక నైట్రోజన్ తన వ్యాలెన్సీ కక్షలో అష్టక విన్యాసం పొందడానికి మూడు ఎలక్ట్రాన్లు అవసరం కాబట్టి ఒక్కొక్క హైడ్రోజన్లో ఒక్కొక్క ఎలక్ట్రాన్ ఉంటుంది వ్యాలెన్సీ కక్షలో, అవునా? అందువల్ల నైట్రోజన్లోని మూడు ఎలక్ట్రాన్లు ఒక్కొక్క హైడ్రోజన్లో గల ఎలక్ట్రాన్తో కలిపి మూడు జతల ఎలక్ట్రాన్లు పంచుకోవడం వల్ల మూడు ఎన్హెచ్ సంయోజనీయ బంధాలతో అమ్మోనియా అణువు ఏర్పడుతుంది. మనకి ఇక్కడ పటంలో చూస్తే ఈ అమ్మోనియా అణువు ఎలా ఏర్పడుతుందో తెలుసుకోవచ్చు. అలాగే నీటి అణువు ఎలా ఏర్పడుతుందంటే, నీటి యొక్క ఫార్ములా ఏంటి మనకి? హెచ్ టూ ఓ, అవునా? ఆక్సిజన్ యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం వచ్చేసి one s two, two s two, two p four. ఇందులో వ్యాలెన్సీ కక్షలో ఆరు ఎలక్ట్రాన్లు ఉన్నాయి. ఇది అష్టక విన్యాసం పొందాలంటే ఇంకొక రెండు ఎలక్ట్రాన్లు అవసరం కాబట్టి ఆక్సిజన్ పరమాణు ఏం చేస్తుంది? దాని చివరి కక్షలో ఉన్న ఎలక్ట్రాన్లను రెండు హైడ్రోజన్ పరమాణువుల్లో గల ఒక్కొక్క ఎలక్ట్రాన్తో పంచుకోవడం వల్ల హెచ్ టూ ఓ అణువు అనేది ఏర్పడుతుంది. ఇలా నీటి అణువులో రెండు ఓహెచ్ ఏక సంయోజనీయ బంధాలు ఉంటాయి. ఇలా మనకు హైడ్రోజన్, ఆక్సిజన్ మనకి బంధాలను ఏర్పరిచి ఓహెచ్ ఏక సంయోజనీయ బంధాల ద్వారా నీటి అణువు అనేది ఏర్పడుతుంది. దీనితో మనం అయానిక బంధం, సంయోజనీయ బంధం అంటే ఏంటి, ఆ బంధాల్లో అణువులు, వివిధ అణువులు ఎలా ఏర్పడతాయి అనేవి తెలుసుకున్నాం, అవునా? ఇప్పుడు మీకు అయానిక బంధం, సంయోజనీయ బంధంల మధ్య భేదాలేంటో చూడండి పిల్లలు. అయానిక బంధం, సంయోజనీయ బంధం. అయానిక బంధం అంటే ఏంటి? ఒక పరమాణువు నుండి మరొక పరమాణువుకు ఎలక్ట్రాన్ బదిలీ వల్ల అయానిక బంధం ఏర్పడుతుంది, అవునా? సంయోజనీయ బంధం పరమాణువుల మధ్య ఎలక్ట్రాన్ల పంపిణీ వల్ల సంయోజనీయ బంధం ఏర్పడుతుంది. అయానిక బంధంలో స్థిర విద్యుదాకర్షణ బలం ఉంటుంది. అదే సంయోజనీయ బంధంలో స్థిర విద్యుదాకర్షణ బలం అనేది ఉండదు. అయానిక బంధం వల్ల ఏం ఏర్పడ్డాయి? అయానిక పదార్థాలు ఏర్పడ్డాయి. అంటే ఏంటవి? Sodium chloride, magnesium chloride, aluminium chloride మనం చూసుకున్నాం కదా, అవి. సంయోజనీయ బంధం వల్ల ఏం ఏర్పడతాయి? అణువులు ఏర్పడతాయి. హైడ్రోజన్ అణువు, నైట్రోజన్ అణువు, ఆక్సిజన్ మొదలైనవి, అవునా? ఈ సెషన్లో మీకు అయానిక బంధం, సంయోజనీయ బంధం మధ్య భేదాల ద్వారా మీకు ఈ బంధాల గురించి అర్థమయ్యే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఓకే పిల్లలు, మీకు ఈ సెషన్లో ఈ ఈ అయానిక బంధం, సంయోజనీయ బంధం భేదాల ద్వారా ఇవి అర్థమయ్యే ఉంటాయి అనుకుంటాను. మళ్ళీ వేరొక సెషన్లో వేరే వేరే వీడియోతో మీ ముందుంటాను. Thank you children.